నిద్రకి మధుమేహానికి ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసా? అదేంటో ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యము. మనిషికి ఎన్ని ఉన్నా ఆరోగ్యంగా లేకపోతే ఎందుకు పనికిరాడు. ఆరోగ్యంగా ఉంటే మనిషి ఎలాగోలా బతికేయగలడు. మనిషికే కాదు, ప్రపంచంలో ప్రాణం ఉన్న ప్రతి జీవికి ఇదే సిద్ధాంతం. మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఏ రోగాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా జబ్బు వచ్చిన వెంటనే తగిన చికిత్స తీసుకోవాలి. అంతేకాని దాన్ని ముద్ర పెట్టుకోకూడదు. బ్రతికినన్నాళ్ళు హాయిగా ఆరోగ్యంగా బ్రతకాలన్నదే నిజమైన జీవన విధానం. ఇప్పుడు మనం డయాబెటీస్కి నిద్రకి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. గాఢ నిద్ర లేకుండా తరచూ అంతరాయాలతో సతమతమైతే మధుమేహం ముప్పు పెరుగుతుందని ఈ మధ్య పరిశోధకులు గుర్తించారు. మధుమేహానికి నిద్ర నాణ్యతకు మధ్య సంబంధాన్ని ఈ అధ్యయనంలో పరిశోధకులు ప్రస్తావించారు. పిల్లలు యుక్త వయస్సులో గాఢ నిద్ర తగ్గితే రక్తంలోని గ్లూకోజ్ నియంత్రించే శక్తి తగ్గటం వల్ల ఇది మునుముందు టైప్ టూ డయాబెటీస్కి అవకాశం ఎక్కువగా ఉందని అమెరికాలోని చికాగో యూనివర్సిటీ పరిశోధకులు గుర్తించారు. మూడు నుంచి ఏడు రోజుల పాటు గాఢ నిద్రకు దూరమైతే ఇన్సులిన్ నిరోధకత తగ్గుతున్నట్లు ఈ అధ్యయనాలలో గుర్తించారు. ఇన్సులిన్ సెన్సిటివిటీ వల్ల శరీరంలో షుగర్ నియంత్రించడానికి ఎక్కువ మోతాదుల్లో మన బాడీకి ఇన్సులిన్ అవసరమవుతుంది. ఇది మునుముందు మధుమేహానికి సంకేతంగా భావిస్తూ టైప్ టూ డయాబెటీస్ కింద మారే అవకాశం ఉన్నట్లు కూడా గుర్తించారు. నిద్ర గంటలు తగ్గే కొద్దీ ఈ షుగర్ ముప్పు పెరుగుతుందని గత ఎనిమిదేళ్ల కాలంలో ఎన్నో పరిశోధకులు తమ పరిశోధనల్లో గుర్తించారు. ప్రస్తుత తాజా పరిశోధనల్లో ముఖ్యంగా నాణ్యత లేని నిద్ర కూడా మధుమేహం యొక్క ముప్పును పెంచే అవకాశం ఉందని సూచిస్తుంది. గాఢ నిద్ర వయసు మీద పడుతున్న కొద్దీ తగ్గిపోతూ ఉంటుందని, దీని ఫలితంగానే మధుమేహం వృద్ధుల్లో ఎక్కువగా కనిపిస్తోందని కూడా పరిశోధకులు భావిస్తున్నారు. నిద్రలో ఎక్కువసార్లు లెగవడం, నిద్ర సరిపోకపోవడం, నిద్ర ఎక్కువగా పోవడం, ఇంకా ఇర్రెగ్యులర్ స్లీప్ టైమింగ్స్ కూడా ఈ టైప్ టూ డయాబెటీస్ రావడానికి ముఖ్య కారణంగా ఈ పరిశోధకులు చెప్తున్నారు. సో మినిమంగా ప్రతి వ్యక్తి నలభై ఏళ్ళు పైబడిన వాళ్ళు మినిమం ఆరు నుంచి ఏడు గంటలు నిద్రపోవటానికి తగిన ఏర్పాట్లు చేసుకోండి. యోగా, మెడిటేషన్ వంటివి మంచి నిద్రకి సహకరిస్తాయి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. ఈ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ సపోర్ట్తో నేను మరిన్ని ఫ్యాక్ట్స్ వీడియో చేయడానికి సహాయపడతారు. ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోస్ని స్టార్ట్ చేద్దామా?